అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మళ్ళీ సైక్లింగ్కి వెళ్తున్నాను. నేను రెగ్యులర్గా సిటీలోకి వెళ్ళడం లేదు. నా వెనకాల కొండ కనబడుతుంది చూసారా, ఈ కొండలు దాటి అవతలకి వెళ్తాను. శనివారం కానీ ఆదివారం కానీ నేను cycling చేయకుండా ఉంటే, అది కాకుండా ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఇలా ఎండాకాలంలో కూడా సైక్లింగ్కి వెళ్ళకుండా ఉంటే ఏదో ఒక డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అది కూడా నాకు cycling tracks ఇంటి పక్కనే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నేను రెండిట్లో ఏదో ఒక రోజు సైకిల్ తీసుకొని సిటీలో ఇలా బయట వెళ్తూ ఉంటాను. నాకంటే అంటే చాలా పెద్ద పెద్ద అయినటువంటి అవ్వ వాళ్ళు తాత వాళ్ళు కూడాను సైకిల్ తొక్కుతూ ఉంటారు. చాలా వాళ్ళని చూసి కూడాను నాకు ఒకసారి చాలా సర్ప్రైజ్గా ఉంటుంది. మనం కూడా వారంలో ఒకటి రెండు సార్లు ఖచ్చితంగా ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు సైకిల్ తొక్కనే తొక్కాలని నేను అనుకుంటుంటాను. నేను ప్రజెంట్ అయితే నా సైకిల్లో సిటీ లైఫ్ కాకుండా అలా కొండల్లోకి వెళ్దాం అనుకుంటున్నాను. ఈ సైకిల్ తొక్కే దారి పక్కనే ఒక చిన్న సెలయేరు మాదిరిగా ఉంటుంది. మన పొలాల గట్ల పైనే ఏదన్నా కొన్ని ఆకుకూరలు పండుతుంటాయి కదా, ఇక్కడ కనబడుతున్నాయి కదా ఈ ఆకులు. ఇలాంటి ఆకులన్నింటినీ ఇక్కడ ఒక తాత చూడండి కవర్లోకి తెంపుకొని వేసుకుంటున్నాడు. సైకిల్ని అయితే పక్కన పెట్టాడు. చూడండి సైకిల్ ఎంత బాగుందో. ఈ కవర్ నిండా కూడాను ఆ ఆకులే చూడండి. ఇలా మొత్తం దారి పొడవునా కూడా తెంపి పక్కన పెట్టాడు చూడండి. ఈ ఆకుల్ని వాళ్ళు ఏదైనా సూప్ చేసుకొని తింటారేమో. ఇలా ఎండాకాలం స్టార్ట్ అయినప్పుడు ఇలా మొత్తం ఎండిపోయినటువంటి ఈ మొక్కలన్నీ కూడాను మళ్ళీ ఒక్కసారిగా పెరిగిపోతాయి. దేశం మొత్తం కూడాను ఒకసారిగా పచ్చగా అయిపోతుంది. ఎక్కడున్న మొలకలన్నీ కూడాను ఇలా పెరుగుతాయి. శనివారం ఆదివారం వచ్చిందంటే ఒక తిరునాళ్ళ లెక్కే ఉంటుంది. నాకైతే ఒక తిరునాళ్ళ లెక్కే ఉంటుంది. ఎందుకంటే ఇలా అవ్వ వాళ్ళు తాత వాళ్ళు రకరకాల వయసైన వాళ్ళు సైకిల్ ఎత్తుకొని ఏటంటే అటు దొక్కుతూ ఉంటారు. నేను ఇప్పుడు అక్కడ దారి కనబడుతుంది కదా, ఆ దారిలో పైకి వెళ్తాను ఆ కొండల వైపు. ఇక్కడ ఈ కాలువలో చేపలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఒకటి సుమారుగా ఏడెనిమిది కేజీల వరకు ఉన్నాయి. యాక్చువల్గా ఏమైందంటే మా తాత నాకు ఈ ఇయర్ ల్యాండ్ ఇవ్వలేదు. ముందుగానే ఏదో అతను కొద్దిగా ల్యాండ్ని క్లీన్ చేసుకుని ఏదో పంట పెట్టుకున్నారు. వెళ్ళి అడిగిన తర్వాత కుదరదు అని చెప్పాడు. కానీ ఇక్కడ నేను cycling తొక్కుతా ఉంటే ఇలా కొన్ని పొలాల ముందర వెనకాల ఒక ఫ్లెక్సీ కనబడుతుంది చూసారా, అలాంటి ఫ్లెక్సీలు పెట్టింటారు. నేను అట్లా అడు అడుగుతూ వెళ్తున్నాను. ఇక్కడ ఒక ఇంగ్లీష్ మాట్లాడే అతను ఉంటే అతనితో అడిగాను, ఇలా ఏమన్నా ల్యాండ్ ఏమైనా ఇక్కడ ఏమైనా ఉంటుందా అని. మేబీ ఉండకపోవచ్చు, నేను ఓనర్కి ఒకసారి ఫోన్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని నీకు మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పి నా నెంబర్ తీసుకున్నాడు. చూడాలి అతను నాకు కాల్ చేసి ఏం చెప్తాడో. తెల్లవారుతోనే ఇంటి దగ్గర దోశలు తిని స్టార్ట్ అయ్యాను. టైం ఇప్పుడు తొమ్మిదిన్నర అలా అవుతుంది. ఇక్కడే ముందర కొన్ని షాప్స్ ఉన్నాయి. ఆ షాప్లోకి వెళ్ళి ఏదైనా ఒక ఎనర్జీ డ్రింక్ తీసుకుంటాను. ఇక్కడ ఒకటి ఉంది జిఎస్ ట్వంటీ ఫైవ్ కానీ ముందర ఒక షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి ఏదైనా డ్రింక్ తీసుకుంటాను.
ఈ బస్ రోడ్ వెంబడే ఇలా సైకిల్ ట్రాక్ ఉంటుంది. ఇలా దాటుకుంటూ పోయినామంటే ఈ కొండలను దాటేయచ్చు. నేను రెగ్యులర్గా వస్తుంటాను కాబట్టి ఇక్కడ ఈ షాపు ఉన్నట్టు నాకు తెలుసు. కాబట్టి నేను ఈ షాప్లోకి వెళ్ళి ఒక ఎనర్జీ డ్రింక్ దాన్ని తీసుకుంటాను. కొరియాలో ప్రతి ఒక్క షాపు కూడాను సేమ్ స్టైల్లో ఉంటాయి, ఏం మారవు. కూరగాయలు కానీ నూడిల్స్ కానీ ఏవైనా కానీ ఎక్కడ పోయినా ఇదే స్టైలే ఉంటుంది. దీంట్లో ఏం మార్పు ఉండదు. ఇవంతా కూల్ డ్రింక్స్, కోకోలా ఉంది, స్ప్రైట్ ఉంది, ఇలా సైడర్ ఉంది. ఈ సైడర్ వచ్చింది సేమ్ కోకో స్ప్రైట్ మాదిరిగా ఉంటుంది. ఇంకా ఫ్యాంటా ఉంది. నేను ఇప్పుడు ఇలాంటి తీసుకోవాలి. చిన్నది చూడాలా, ఇక్కడ ఉన్నది కదా, ఇది తీసుకుంటాను ఒకటి. మళ్ళీ మధ్యలో కావాలంటే ఇంకోటి తీసుకుంటాను. ప్రస్తుతానికి ఇది ఒకటి తీసుకుంటున్నా. ఇది ఒక డ్రింక్ తీసుకున్నాను. ఇంకా ఇలా పైకి పోయేంత కూడా పైకి మెట్టనే అంతా కొండ కదా, చూపించాను ఇంతకుముందు. చూడండి అక్కడ చిన్నపిల్లలు కూడా సైకిల్ తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇక్కడ కొండల్లో కూడా ఇలా ఫ్లైఓవర్లు కట్టేసిందను, కొండలకి మధ్యలో ఒక కాలువ మాదిరిగా తవ్వేసిందను, ఇలా బ్రిడ్జిలు వేసి ఉంటారు. ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఇక్కడ. చెమట ఇలా చెమట బట్టి సుమారుగా నాలుగు నెలలు అయిపోతుంది. నాలుగు నెలలు మొత్తం కూడా ఇక్కడ చలికాలం కాబట్టి మనం ఎక్కడ కూడా బయట వెళ్ళేదానికి ఉండదు, సైకిల్ తొక్కేదానికి ఉండదు. ఏదైనా చెమట రావాలంటే జిమ్ములు పోవాలా. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ ఒక ఫ్లైఓవర్ ఉంది, చాలా బాగుంటుంది. ఇక్కడ cycling tracks కూడా చాలా బాగుంటాయి. నేను ఇప్పుడు రోడ్డు అటు పక్క క్రాస్ అవ్వాలా. ఆల్మోస్ట్ ఇప్పుడు సగం కొండ ఎక్కేసాను. ఈ కొండల్లో కూడా చూడండి పొలాలు చేసుకుంటున్నారు. ఇలా కొండల్లో కూడా సైకిల్ తొక్కేవాళ్ళు చాలామందే ఉంటారు. చూడండి ప్రశాంతంగా ఉంది. ఇలా కొండల్లో కూడా ప్యూర్ వాటర్, స్వచ్ఛమైన వాటర్ ఇలా కొండల్లోంచి వస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో చిన్న చిన్న కాలువలు. ఇక్కడ పోయేదానికి ఎక్కడ దారి లేదు, మనం వెళ్ళడానికి కూడా లేదు. ఎవరన్నా ఆడ పొలం చేసుకునే వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళొచ్చు.
ఇప్పుడు నేను వెళుతున్నటువంటి దారిలో పైకి వచ్చేసాను. ఇంకా అలా కొద్దిగా ముందరికి వెళ్ళానంటే కిందకి డౌన్ ఉంటుంది. ఇక్కడంతా కేవ్స్ ఎక్కువగా ఉన్నాయి, రెస్టారెంట్స్ అన్నీ కూడాను. ఇక్కడ పెట్రోల్ బంక్ కూడా ఒకటి ఉంది. అక్కడ ముందర కనబడుతుంది కదా కొండ, అది ఆ కొండ వచ్చిందను చాలామంది హైక్ చేస్తుంటారు. దాని పేరు వచ్చిందను చెంగేసాన్ మౌంటైన్ అనమాట. అది దీనికి ఇంకొక డైరెక్షన్ ఉంటుంది, దీనికి ఒక సబ్వే పాయింట్ కూడా ఉంటుంది. అక్కడికి వచ్చి ఆ కొండని హైక్ చేస్తూ ఉంటారు. ఇటు పక్క నుండి కూడాను ఇంకొక దారి ఉండొచ్చు ఉంటే. ఇప్పుడు నేను ఈ కొండల్లో సైకిల్ తొక్కుని వచ్చాను కదా, ఇక్కడ సియోల్ సిటీ పక్కన ఉన్నటువంటి సెంగ్నమ్ సిటీని క్రాస్ చేసి ఇప్పుడు నేను సియోల్ సిటీలోకి వెళ్తున్నాను. ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డుకి అవతల నుండి సియోల్ సిటీ ఇది. ఇక్కడ చూడండి ఒక ట్రెడిషనల్ ఫేమస్ రెస్టారెంట్ ఉంది. బయట ఎంత చెత్త ఉన్నా కూడాను లోపల రెస్టారెంట్ రన్ అవుతూనే ఉంది. చాలా ఫేమస్ కాబట్టి చాలామంది వస్తూనే ఉంటారు. చూడండి ఇక్కడ నుంచి మొత్తం కూడాను సియోలు. ఈ కొండను కూడా దాటి కొద్దిగా ముందరకు వచ్చాను. ఇక్కడ ఒక ఎక్స్ప్రెస్ హైవే కనబడుతుంది చూసారా, ఇది సియోల్ సిటీ మరియు బూసాన్ని కనెక్ట్ చేసే ఒక ఎక్స్ప్రెస్ హైవే. చూడండి వెహికల్స్ అన్నీ కూడాను లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నాయి. ఈరోజు సండే అయినా కూడా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. అలాంటి హైవేలో కూడాను బస్సులకు సపరేట్గా ఒక దారి ఉంటుంది. చూడండి అక్కడ బస్సు పోతుంది చూసారా, బస్సులకు ఒక సపరేట్ లైన్ ఉంటుంది. ఆ లైన్లో కార్లు అనేటివి వెళ్ళకూడదు. ఆ పక్క నుంచి కూడా బస్సు వస్తుంది కదా, కాబట్టి సిటీలోకి ఎంటర్ అయినటువంటి ఏదైనా బస్సు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇలాగైనా బస్సు రోడ్డు కన్నా ఫ్రీగా ఉంటే, అంటే ఆ మెయిన్ రోడ్లో బస్సు రోడ్డు కన్నా ఖాళీగా ఉంటే బస్సులు ఆ విధంగా వెళ్ళిపోతూ ఉంటాయి. ముందు ఒక మెయిన్ రోడ్ చూపించాను కదా, అక్కడ దాన్ని క్రాస్ చేసి ఇలా పక్క వచ్చేసాను. ఇక్కడ సపరేట్గా cycling tracks ఉన్నాయి. మీకు ఇప్పుడు ఒక వండర్ఫుల్ బ్యూటిఫుల్ ఒక సీనరీ చూపిస్తాను చూడండి. ఇక్కడ కొండల్లో నుంచి వచ్చే నీళ్లు ఇలా పారుతూ ఉన్నాయి. పక్కనే పొలాలు కూడా చేసుకుంటూ ఉన్నారు చూడండి. అక్కడ తాత అయితే ఏదో మిరప చెట్లు నాటుతున్నాడు. ఇక్కడ అవ్వాలు చూడండి, ఇద్దరు ఉన్నారు అక్కడ. ఎంత బాగుందంటే ఇక్కడ మనం కొంతసేపు ప్రశాంతంగా కూర్చోవచ్చు. చూడండి నీళ్లు సౌండ్ కూడా ఎంత బాగుందో, ఎంత బాగా నీళ్లు పారుతూ ఉన్నాయో. సపరేట్గా నీళ్ళ కోసం ఒక దారిని వీళ్ళు క్రియేట్ చేసి పెట్టేశారు. చుట్టుపక్కల కొండలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. ఇక్కడ అంతా కూడాను ఎవరు విత్తనాలను వేసి మొలక పెట్టిందనో ఆ మొలకల్ని నాటరు. అలా మొక్కలు తెచ్చిందను ఆ మొక్కల్ని డైరెక్ట్గా నాటేస్తుంటారు. వాళ్ళకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇక్కడ పైన ఒకసారి చూడండి ఎన్ని విమానాలు వినాయో, పోతూనే ఉన్నాయి.
ఇంకా ఇలా పోయేంత దూరం కూడాను ఈ దారికి పక్కన ఇలా నీళ్లు పోతూనే ఉంటాయి. ఇక్కడ ముందర ఒక మెష్ వేసిందను, ఆ పక్క ఏదో చిన్న చిన్నగా పొలాలు చేసుకుంటున్నారు కదా. ఈ ఏరియా మొత్తం కూడాను ఇక్కడ సియోల్ గవర్నమెంట్ వాళ్ళు కొందరికి ల్యాండ్ కొద్ది కొద్దిగా ఇస్తుంది. దాన్ని ఏదైనా లాటరీ సిస్టమ్ గానో లేకపోతే ఏదైనా అడ్వాన్స్గా ఏదైనా రిజర్వేషన్ చేసుకుంటే ఆ ల్యాండ్ ఇస్తారు. ఆ ల్యాండ్ను తీసుకొని మనం పంటలను అక్కడ పండించుకోవచ్చు సంవత్సరం పొడవునా కూడాను. ల్యాండ్కి మనం డబ్బులు కొద్దిగా పే చేయాల్సి వస్తుంది, ఎక్కువగా అయితే ఉండదు. ఇలా ల్యాండ్ దొరికిన వాళ్ళైతే వాళ్ళ ఇల్లు కానీ ఇక్కడ దగ్గరగా ఉంటే చాలా బాగుంటుంది. వాళ్ళకి కావాల్సినటువంటి ఏమన్నా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ బాగా పండించుకోవచ్చు. ఇంకా ఇక్కడ ముందర ఒక బ్యూటిఫుల్ సీనరీ చూపిస్తాను చూడండి. ఈ మలకోవలో ఎంత బాగుంటుందో ఈ ఈ కొంచెం ప్లేస్ అయితే. ఇదంతా పెద్ద కొండ ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇది. ఇక్కడ ప్రశాంతంగా కూర్చోవచ్చు. చూడండి వాకింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎంత బాగుంది. నీళ్ళు ఇక్కడ పారుతూ ఉంటాయి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆ కొంచెం ప్లేస్. సిటీలో ఇలా చిన్న చిన్న కాలువలు పారుతూ అదేవిధంగా ఇంత గ్రీనరీ ఉండడం అనేది చాలా గొప్ప అనమాట. ఏమంటే ఇక్కడ కొండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలాంటి ప్లేసులు ఇక్కడ చాలా ఎక్కువగానే ఉంటాయి. నేను వీడియో స్టార్టింగ్లో తాత ఒక చోట ఆకులు తెంపుకుంటున్నాడు కదా, అదేవిధంగా ఇక్కడ ఒక అవ్వ కూడా చూడండి ఆకుల్ని తెంపుకుంటుంది. నేను ఈ cycling ట్రాక్లో తొక్కుంటూ వెళ్తున్నాను కదా, నేను మీకు ఇప్పుడు రెండు బిల్డింగ్స్ చూపిస్తాను చూడండి. నా వెనకాల ఉంటాయి. అక్కడ ఎదురుగా కనబడుతున్నాయి కదా హుండా కియా అని, అవి రెండు వచ్చిందను ఈ హుండా కియా వాటి యొక్క హెడ్ క్వార్టర్స్. వాటి దగ్గరగా వెళ్ళి చూపిస్తాను. చాలా వరకు మనము హుండాయ్ కానీ కియా కానీ కార్లు ఇంకా చాలా వాడుతుంటాం కదా, వాటి యొక్క హెడ్ క్వార్టర్స్ ఇవి దక్షిణ కొరియాలో. ఇంకా ముందరికి వచ్చేసాను సైకిల్ తొక్కుని. చూడండి బిల్డింగ్స్ కనబడుతున్నాయి కదా. ఈ కియా వచ్చిందను ఈ హుండాయ్ వాళ్ళ దగ్గర నుంచినే మేబీ సపరేట్ అయ్యి మళ్ళీ ఫామ్ అయినట్టుంది. హుండాయ్ అనేది కియాకి పేరెంట్ కంపెనీ. వెనకాల కనబడుతున్నాయి కదా కొండలు, ఆ కొండల మధ్యలో నుంచి వచ్చి నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఇలా ఈ సియోల్ సిటీలో సైకిల్ తొక్కుతూ ఉన్నాను. ఈ కుడి పక్కన హుండాయ్ కియా వాళ్ళ హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎడం పక్కన కనబడుతుంది చూడండి ఎల్జీ. ఈ ఎల్జీ కంపెనీ కూడాను దక్షిణ కొరియా వాళ్ళదే. మేబీ అది వాళ్ళ యొక్క హెడ్ క్వార్టర్స్ అయి ఉండొచ్చు.
ఒక పదహైదు రోజుల ముందు ఈ చెట్లలో పువ్వులు విరకాయేసినాయి. ఇక్కడ జనాలైతే ఎలా ఉన్నారంటే, నేను దీనిపైన కూడా ఒకసారి వీడియో చేసి పెట్టాను. ఇది యాంగ్జే అనే ఒక ప్లేస్లో ఉంటుంది, యాంగ్జే సిటిజన్స్ ఫారెస్ట్ అది. నేను ఇక్కడ నుండి మళ్ళీ రిటర్న్ అయిపోతాను. వచ్చిన దారిలో కాకుండా ఇంకో వేరే దారిలో వెళ్తాను. గంగ్నం ఉంది కదా, నేను ముందరికి వెళ్ళి కొద్దిగా రైట్ టర్న్ తీసుకున్నానంటే గంగ్నం దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అక్కడ నుండి నేను రెగ్యులర్గా మా ఇంటి దగ్గరికి వెళ్ళే దారిలోకి కనెక్ట్ అయిపోతాను, అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. మ్యాక్సిమం నేను ఇక్కడ నుంచి వెళ్ళినా కూడా ఒక థర్టీ మినిట్స్లో కంటిన్యూస్గా దొరికినా అంటే ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇలా నేను వీకెండ్లో, ఇప్పుడు ఎండాకాలం ఇలా వచ్చేసింది కాబట్టి అట్లీస్ట్ ఏదో ఒక రోజు శనివారం ఆదివారం రెస్ట్ తీసుకోకుండా ఒక ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు సైకిల్ తొక్కుతుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. నా వీడియోని ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.